హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో భాగంగా computers గురించి చదువుకుంటున్నాం. కంప్యూటర్లో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. ఇన్పుట్ డివైజెస్, ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నామో దాన్ని కంప్యూటర్కు చెప్పడం కోసం, మనము సిపియుకు అందించడం కోసం ఏవైతే వాడుతున్నామో వాటిని ఇన్పుట్ డివైజెస్ అంటాం. సో సిపియులో కూడా సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్లో అందులో కనుక తీసుకున్నట్లయితే మనకు మెమరీ యూనిట్ ఉంటుంది, కంట్రోల్ యూనిట్ ఉంటుంది, అదేవిధంగా ఆర్థమెటికల్ లాజికల్ యూనిట్ ఉంటుంది, ALU ఉంటుంది. తర్వాత మనకు అందించవలసినటువంటి సమాచారాన్ని మనకు చూయించడం కోసం ఉపయోగించే వాటిని అవుట్పుట్ డివైజెస్ అంటాం. మరి మనం తీసుకున్నట్లయితే ఇన్పుట్ డివైజెస్ తీసుకుంటే ప్రధానంగా కీబోర్డ్ అనమాట, తర్వాత మౌజ్ అనమాట, సరే పిల్లల ఆటల కోసం జాయిస్టిక్ అనమాట. అదేవిధంగా మనము ఇంటర్నెట్కి వెళ్తే డిస్ప్లే మీదనే మనం ఫోన్ నెంబర్ రాయడానికి దాని దీనికి ఉంటుంది, దాన్ని టచ్ స్క్రీన్ అంటాం. Next one optical barcode reader అంటే ఏదైనా షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు మనకు ఆ వస్తువుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఆ బార్ కోడ్ లో ఉంటుంది. సో ఆ బార్ కోడ్ రీడర్. అదేవిధంగా ఆ ఆప్టికల్ మార్క్ రీడర్ OMR sheet లో మనం స్కాన్ చేసేది అనమాట. ఆప్టికల్ కార్డ్ రీడర్ అనమాట. అంటే మనము ATM card కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ పెట్టినప్పుడు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకునేది. అదేవిధంగా లైట్ పెన్ అన్నమాట. సో ఇలాగే పెన్ను లాగానే ఉంటుంది, కాకపోతే దీని నుంచి లేజర్ లైట్ వస్తుంది అనమాట. సో మనం ఏ అక్షరాల మీద దీన్ని ఫోకస్ చేస్తామో ఆ అక్షరాలు స్క్రీన్ మీద కనబడతాయి. అదేవిధంగా స్కానర్ అనమాట. అంటే మనకు కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, డాటా కానీ, ఇమేజెస్ కానీ పేపర్ మీద మనకు అందించేదాన్ని స్కానర్ అంటాం. ఇవన్నీ కూడా ఇన్పుట్ డివైజెస్. ఇక అవుట్పుట్ డివైజెస్ అంటే మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఏ డివైజెస్ ద్వారా మనం పొందుతున్నామో వాటిని అవుట్పుట్ డివైజెస్ అంటాం. ఒకటి మానిటర్ అనమాట, రెండవది ప్రింటర్. సో ప్రింటర్ అంటే మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్ను కానీ, computers లేదా ఇమేజెస్ను కానీ మనకు పేపర్ మీద అందించేదాన్ని ప్రింటర్ అంటాం. స్పీకర్స్ అనమాట. సో ఎలక్ట్రికల్ సిగ్నల్ని మనకు సౌండ్ సిగ్నల్గా మార్చేది స్పీకర్స్. హెడ్ ఫోన్స్ అనమాట. ఇవి కూడా ఎలక్ట్రికల్ సిగ్నల్ని సౌండ్ సిగ్నల్గా మారుస్తాయి, కానీ పర్సనల్ యూజ్ కోసం వాడే వాటిని హెడ్ ఫోన్స్ అంటాం. తర్వాత బ్రెయిలీ ఎంబోజర్ అనమాట. మనకు తెలుసు బ్లైండ్ పర్సన్స్ ఎవరైతారో వాళ్ళు చదవడానికి అక్షరాల మీద ఇట్లా చేతులు పెట్టి చదువుతారు అనమాట. సో కాబట్టి ఏదైతే ఆ డిజిటల్ టెక్స్ట్ ఉంటుందో దాన్ని బ్రెయిలీ క్యారెక్టర్స్ గా మార్చడానికి బ్రెయిలీ ఎంబోజర్ ను డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా వీడియో కార్డ్ అనమాట. ఇమేజెస్ ని కంప్యూటర్ మీద డిస్ప్లే చేసేదాన్ని వీడియో కార్డ్ అంటాం. ఈ విధంగా కంప్యూటర్ లో ఇన్పుట్ డివైజెస్, అవుట్పుట్ డివైజెస్ మరియు CPU ఇది కంప్యూటర్కి సంబంధించినటువంటి ఫస్ట్ వీడియో. చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you.